నమస్తే మాస్టర్స్. యోగానంద జీవిత సారాంశం బుక్లో శ్రీ యుక్తేశ్వర్ గారి పునరుద్ధానం. కృష్ణ భగవానుడు నేను బొంబాయిలో రీజెంట్ హోటల్లో నా గదిలో కూర్చొని ఉండగా ఆ అవతారమూర్తి దివ్య మంగళ రూపం ఒక ఉజ్వల దీప్తితో నాకు దర్శనమిచ్చింది. నేను మూడో అంతస్తులో ఉన్నాను. కిటికీ తెరిచి ఉంది. దాంట్లోంచి బయటకు చూస్తూ ఉండగా వర్ణించ సఖ్యం కాని ఆ అద్భుత దృశ్యం వీధి అవతల వైపు ఎత్తైన ఒక భవనంపై కప్పు మీద హఠాత్తుగా నా కంటపడింది. చిరునవ్వు చిందిస్తూ పలకరింపుగా తలాడిస్తూ ఆ దివ్య మంగళ విగ్రహం నా వైపు చెయ్యి ఊపాడు. కృష్ణ భగవానుడు ఇచ్చిన సందేశాన్ని నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఆయన ఆశీస్సులు సంకేతంతో అంతర్ధానమయ్యాడు. అద్భుతమైన దివ్యానుభూతితో ఉత్తేజం పొందిన నాకు ఏదో ఆధ్యాత్మిక సంఘటన జరగబోతుందన్నది అభిప్రాయం కలిగింది. నా పాశ్చాత్య దేశ యాత్ర తాత్కాలికంగా వాయిదా పడింది. మళ్ళీ మరోసారి కలకత్తా, పూరి వెళ్లేలోగా బొంబాయిలో కొన్ని బహిరంగ సభలు, నేను ఉపన్యాసాలు ఇవ్వడానికి కార్యక్రమాలు నిర్ణయం అయ్యాయి. 1936 జూన్ 19వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకంటే శ్రీకృష్ణుడి దర్శనమిచ్చిన వారం రోజులకు బొంబాయి హోటల్లో నేను మంచమే కూర్చొని ధ్యానం చేస్తూ ఉండగా ఒకానొక దివ్యమైన కాంతి నా బాహ్య స్పృహకి కలిగింది. నేను కళ్ళు విప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా నా గది ఒక విచిత్ర ప్రపంచంగా మారిపోయింది. సూర్యకాంతి ఒక దివ్య తేజస్సుగా పరిణామం చెందింది. ఎదురుగా రక్త మాంసాలతో నిండిన శ్రీ యుక్తేశ్వర్ గారి విగ్రహాన్ని చూసేసరికి ఆనంద తరంగాలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి. నాయనా అంటూ వాత్సల్యం ఉట్టిపడేటట్టు పిలిచారు గురుదేవులు. ఆయన మొహంలో దివ్య దరహాసం వెలిగిపోతుంది. జీవితంలో మొట్టమొదటిసారిగా నేను ఆయన పాదాల ముందు మోకరెళ్ళిందప్పుడే. ఆబగా ఆయన చుట్టేసుకోవాలని చటుక్కును ముందుకు ఉరికాను. ఎంత మహత్తరమైన మధుర క్షణం! అప్పటికి కొన్ని నెలలుగా నాలో గూడు కట్టుకొని ఉన్న విషాదం ఇప్పుడు ఒక్కసారిగా వెల్లువలా వచ్చి పడుతున్న దివ్యానందం వల్ల ఇట్టే తేలిపోయినట్టు అనిపించింది. నా గురుదేవా, నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయారు? ఆనందం పట్టలేక నా మాటలు తడబడుతూ వెళ్ళివాడాయి. నన్ను అసలు కుంభమేళాకి ఎందుకు వెళ్ళనిచ్చారు? మిమ్మల్ని విడిచి నేను వెళ్ళినందుకు నన్ను నేను ఎంతో కసిగా తిట్టుకున్నానో తెలుసా? నేను మొట్టమొదటిసారి బాబాజీ దర్శనం చేసుకున్న యాత్రాస్థలాన్ని చూడాలని నువ్వెంతో ఉవ్విళ్ళూరుతున్నావు. అంచేత నీ ఆశకు అడ్డు రాకూడదనుకున్నాను. అయినా నేను నిన్ను విడిచి ఉన్నది కసేపే, ఇదిగో మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర లేను అన్నారు. అయితే గురుదేవా, ఇప్పుడిక్కడ ఉన్నవారు మీరేనా? ఆ గురుసింహులేనా? పూరి ఇసుక పర పూడ్చిపెట్టిన శరీరం మాదిరి మరో దేహం ధరించి వచ్చారా మీరు?
నేనే వాడిని నాయన. ఇది రక్తమాంసాలు ఉన్న శరీరం. నేను దీన్ని సూక్ష్మ శరీరంగా చూస్తున్నప్పటికీ నీ దృష్టికి ఇది భౌతికమైందే. విశ్వాణువుల్లోంచి నేను పూర్తిగా కొత్త శరీరాన్ని సృష్టించుకున్నాను. ఇది ముమ్మూర్తిలా నీ స్వప్నలోకంలో పూరిలో స్వప్న భూమిలో నువ్వు పూడ్చిపెట్టిన విశ్వ స్వప్న భౌతిక శరీరాన్ని పోలి ఉన్నదే. నిజం చెప్పాలంటే నేను పునరుద్ధానం చెందాను. భూమి మీద కాదు కానీ ఒక సూక్ష్మ లోకంలో. అక్కడ ఉండేవాళ్ళు భూమి మీద మానవుల కన్నా ఎక్కువగా నా ఉన్నత ప్రమాణాలకు నిలబడగలిగేవాళ్ళు. ఎప్పటికో ఒకనాటికి నువ్వు నీ ప్రీతములు అక్కడికి వచ్చి నాతో పాటు ఉంటారు. మృత్యుంజయులైన గురుదేవా, ఇంకా చెప్పండి. గురుదేవులు చటుక్కున ముచ్చటగా ముసిముసి నవ్వు నవ్వారు. నాయనా, నీ పట్టు రవ్వంత సడలించవు అంటూ అడిగారు. రవ్వంతే. అప్పటికి నేను ఆయన్ని ఉడుంపట్లా గట్టి పట్టేసుకొని ఉన్నాను. పూర్వం ఆయన శరీరం విలక్షణంగా ఉంటూ ఉండేది. కొద్దిపాటి సహజ సుగంధమే ఇప్పుడు కూడా ఆయనకు ఉందని పసిగట్టాను. ఆయన దివ్య శరీర స్పర్శ వలన కలిగిన ఒకానొక అనుభూతి ఆనాడు ఆయనతో గడిపిన గంటలు తలుచుకున్నప్పుడల్లా నా చేతుల్లో అరచేతుల్లోని జివ్వుమంటూ ఉంటుంది. భౌతిక కర్మను అనుభవిస్తూ ఉంటే మానవులకు సహాయం చేయడానికి భగవంతుడు భూమి మీదకి ప్రవక్తలను పంపినట్లే ఒక సూక్ష్మ లోకంలో రక్షకుడిగా నేను సేవ చేయడానికి భగవంతుడు నన్ను ఆదేశించాడంటూ వివరించారు శ్రీ యుక్తేశ్వర్ గారు. దాన్ని హిరణ్యలోకం అంటారు. ఆ లోకంలో ప్రగతి పొందిన సాధకులు తమ సూక్ష్మలోక శరీర కర్మల నుంచి విముక్తి పొందడానికి, సూక్ష్మలోక పునర్జన్మ లేకుండా చేసుకోవడానికి నేను సహాయపడుతున్నాను. హిరణ్యలోక వాసులు ఆధ్యాత్మికంగా ఉన్నతమైన అభివృద్ధి సాధించిన వాళ్ళు. వాళ్ళంతా భూమి మీద తమ పూర్వజన్మలో మరణ సమయంలో ఒంటి మీద స్పృహతో భౌతిక కాయాన్ని విడిచి వెళ్ళిపోవడానికి వీలు కలిగించే ధ్యానోపార్జితమైన శక్తిని సాధించిన వారు. వెనుకటి మానవ జీవితంలో సవికల్ప నిర్వికల్ప సమాధుల స్థితిలో అనుభవం గడిస్తేనే కానీ ఎవ్వరూ హిరణ్యలోకంలోకి ప్రవేశించలేరు. హిరణ్యలోక వాసులు అంతకు పూర్వమే సాధారణ సూక్ష్మ మండలాల గుండా సాగి వచ్చి అక్కడ చేరి ఉంటారు. భూలోక ప్రాణులు దాదాపు అందరూ మరణించిన తర్వాత ఆ సూక్ష్మ మండలాలకు చేరవలసిందే. అక్కడ సూక్ష్మ లోకాల్లో తమ పూర్వకర్మలకు సంబంధించిన అనేక బీజాలను నశింపు చేసుకుంటారు. ఉచ్చస్థితిలో ఉన్న భక్తులు తప్ప తక్కిన వాళ్లలో ఎవరూ సూక్ష్మ మండలాల్లో అటువంటి ముక్తిదాయక కృషి ఫలప్రదాలు చేయలేరు. అప్పుడు సూక్ష్మకర్మ లేశాల నుంచి తమ ఆత్మల్ని పూర్తిగా విముక్తులు చేసుకోవడానికి సాధకుడు హిరణ్యలోకంలో కొత్త సూక్ష్మ శరీరాలతో తిరిగి పుట్టడానికి విశ్వ నియమం చేత ఆకృతుడవుతాడు. నేనన్నది సూక్ష్మలోక సూర్యుడని స్వర్గమని చెప్పే ఈ హిరణ్యలోకంలోనే. అక్కడ వాళ్ళు సహాయం చేయడానికి అంతకన్నా ఉన్నతమైన కారణలోకం నుంచి వచ్చి దాదాపు పూర్ణసిద్ధి పొందిన వాళ్ళు కూడా హిరణ్యలోకంలోనే ఉన్నారు. నా మనసు మా గురుదేవుల మనస్సుతో పరిపూర్ణమైన అనుసంధానమై ఉంది. మాటలతో మనసుకు హత్తించే చిత్రాలు ఆయన కొంతవరకు వాక్కు ద్వారాను, కొంతవరకు భావాల బదలాయింపు ద్వారాను నాకు తెలియచేస్తున్నారు. ఆ విధంగా నేను భావచిత్రాలను గబగబా ఆకలింపు చేసుకుంటున్నాను. గురుదేవులు ఇంకా ఇలా చెప్పారు. భగవంతుడు మానవుడు ఆత్మను వరుసగా 3 శరీర కోశాల్లో పొందుపరిచి ఉంచాడన్న సంగతి నువ్వు పవిత్ర గ్రంథాల్లో చదివావు. భావం లేదా కారణ శరీరం మానవుడి మానసిక భావోద్రేక ప్రకృతికి స్థానమైన సూక్ష్మ శరీరం, స్థూలమైన శరీరం. భూమి మీద మనిషి భౌతిక జ్ఞానేంద్రియాలు ఏర్పడి ఉంటాయి. సూక్ష్మలోక వ్యక్తి తన చేతనలోని అనుభూతుల్లోని ప్రాణ కణికలతో తయారైన శరీరంతోని పనిచేస్తాడు. కారణం శరీరం ధరించిన వాడు భావాల ఆనందమయ లోకాల్లో ఉండిపోతాడు. కారణలోకాల్లో ప్రవేశించడానికో పునఃప్రవేశించడానికో తయారవుతున్న సూక్ష్మలోక భక్తుడితోనే నా పని. పూజ్య గురుదేవ, సూక్ష్మ విశ్వాన్ని గురించి ఇంకా చెప్పండి. శ్రీ యుక్తేశ్వర్ గారు కోరిన మీదట నేను ఒక రవ్వ పట్టు సడలించినప్పటికీ నా చేతులు మాత్రం ఆయన చుట్టుకునే ఉన్నాయి. నా దగ్గర రావడానికి యముని చూసే ఎగతాళిగా నవ్విన మా గురుదేవులు నిధులన్నింటినీ మించిన పెన్నిది. సూక్ష్మ శరీరంతో నిండిన సూక్ష్మ లోకాలు చాలా ఉన్నాయి అంటూ ప్రారంభించారు గురుదేవులు. అక్కడ ఉండేవాళ్ళు ఒక గ్రహం నుంచి మరో గ్రహానికి ప్రయాణం చేయడానికి విద్యుత్ కన్నా లేదా రేడియో ధార్మిక శక్తుల కన్నా వేగంగా వేగంగా సాగే సూక్ష్మ వాహనాల్ని లేదా కాంతి పుంజాల్ని వాడతారు. వెలుగు వన్నెల సూక్ష్మ సందర్భాలతో రూపొందించిన సూక్ష్మ విశ్వం భౌతిక విశ్వానికి కొన్ని వంద రెట్లు పెద్దది. భౌతిక సృష్టి యావత్తు సూక్ష్మ మండలమనే ప్రకాశవంతమైన పెద్ద గాలిబుడగ కింద ఘనరూపమైన ఒక చిన్న బుట్టలా వేలాడుతూ ఉంటుంది. ఆ రోదసీలో భౌతికమైన అనేక సూర్యగ్రహాలు, నక్షత్రాలు సంచరించినట్లుగా లెక్కలేనన్ని సూక్ష్మ సౌర నక్షత్ర మండలాలు కూడా ఉంటాయి. సూక్ష్మలోక సూర్యచంద్రులు ఆ సూర్యచంద్రుల కన్నా అందంగా ఉంటారు. సూక్ష్మలోక తేజ మండలాలు తేజస్వంతమైన మేరు ప్రభామండలాన్ని పోలి ఉంటారు. ఈ సూక్ష్మలోక సౌర మేరుప్రభ మందకిరణ చంద్రమేరుప్రభ కన్నా మిరుమిట్లు గొలుపుతూ ఉంటుంది. సూక్ష్మలోకంలో రాత్రి పగలు భూమి మీద వాటికంటే దీర్ఘమైనవి. సూక్ష్మ విశ్వం అంతకన్నా అత్యంత ఆకర్షణమైన పరిశుభ్రమైంది, పరిశుద్ధమైంది, సువ్యవస్థ సువ్యవస్థమైనది. నిర్జీవ గ్రహాలు, చవిటి కర్రలు, పర్రలు అక్కడ లేనేలేవు. భూలోకానికి కళంకప్రాయమైన సూక్ష్మజీవులు, పురుగులు, పాములు వంటివి అక్కడుండవు. శీతోష్ణ స్థితులు, ఋతువులు భూలోకం మాదిరిగానే ఉండవు. సూక్ష్మ మండలాల్లో నిత్య వసంత ఋతువుతో సమశీతోష్ణ స్థితి నిలిచి ఉంటుంది. అప్పుడప్పుడు వెలుగులీనే తెలిమంచు, వన్యవన్నెల వెలుగు వానలు కురుస్తూ ఉంటాయి. సూక్ష్మలోకాలంతటా మాణిక్య సరోవరాలు, మిలమిల మెరిసే సముద్రాలు, ఇంద్రచాప నదులు సమృద్ధిగా ఉంటాయి. మామూలు సూక్ష్మ విశ్వంలో అంటే హిరణ్యలోకమనే సూక్ష్మతర సూక్ష్మ స్వర్గం అని కాదు, భూమి మీద నుంచి దాదాపు ఇటీవల వచ్చిన కొన్ని కోట్ల సూక్ష్మ జీవాత్మలు ఉంటాయి. అంతేకాకుండా దేవతా శక్తులు, మత్స్యకన్యలు, చేపలు, జంతువులు, పిశాచాలు, భూతాలు, దైవాంశ సంభూతులు, అదృశ్య శక్తులు కూడా అసంఖ్యాతంగా ఉంటాయి. ఇవన్నీ కర్మ గుణగుణాలను బట్టి వేరువేరు సూక్ష్మగ్రహాల్లో నివసిస్తారు. మంచి శక్తులు, చెడ్డ శక్తులు గోళాకార భవనాల్ని లేదా స్పందనశీల ప్రాంతాల్ని సమకూర్చడం జరుగుతుంది. మంచివి స్వేచ్ఛగా ప్రయాణిస్తాయి, కానీ దుష్టశక్తులు పరిమిత మండలానికి లోబడి ఉంటాయి. మనుషులు భూమి మీద పురుగులతోని, మట్టితోని, చేపలు నీళ్లతోని, పక్షులు గాలిలో ఉండేటట్టే వివిధ శ్రేణుల సూక్ష్మలోక జీవులకు సముచితమైన స్పందనశీల నివాసాలు సమకూరి ఉంటాయి. వివిధ సూక్ష్మలోకాల నుంచి వెలివేసిన పతిత దేవదూతల మధ్య ప్రాణికణ శాస్త్రాలు అంటే లైఫ్ ట్రానిక్ బాంబులు లేదా మానసిక మంత్రశక్తులు, స్పందనశీల కిరణాలతో ఘర్షణ యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఈ బహిష్కృతులు తమ దుష్కర్మలను అనుభవిస్తూ నిమ్నతర సూక్ష్మ విశ్వంలోని అంధకారాచ ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటాయి. అంధకారమైన సూక్ష్మ కారాగారానికి పైనుండే విశాల మండలాలన్నీ ప్రకాశమానంగా అందంగా ఉంటాయి. సూక్ష్మ విశ్వం భూమి కన్నా ఎక్కువ సహజంగా దైవ సంకల్పాలతోని పరిపూర్ణత పరికల్పనలతోని అనుసంధానం చెంది ఉంటాయి. సూక్ష్మలోక వస్తువులు ప్రతిదీ ప్రధానంగా దైవ సంకల్పం వలన, ప్రాక్షికంగా సూక్ష్మలోక జీవుల ఆహ్వాన సంకల్పం వలన ఆవిర్భవిస్తుంది. దేవుడు సృష్టించిన దాన్ని దేన్నైనా మార్చేయడానికి కానీ, దాని అందాన్ని రూపాన్ని అతిశయింపచేయడానికి కానీ వాళ్ళకి శక్తి ఉంటుంది. సూక్ష్మ విశ్వానికి తమ ఇచ్ఛానుసారంగా మార్చేసే స్వాతంత్ర్యం లేదా మెరుగుపరిచే స్వాతంత్ర్యం హక్కు భగవంతుడు తన సూక్ష్మలోక సంతానానికి ఇచ్చాడు. భూమి మీద ఒక కణ పదార్థాన్ని ద్రవ పదార్థంలోకి ఇతర రూపంలో కానీ మార్చాలంటే సహజ ప్రక్రియ ద్వారా లేదా రసాయనిక ప్రక్రియ ద్వారా మార్చాలి. కానీ సూక్ష్మలోకపు కణ పదార్థాన్ని కేవలం అక్కడ నివసించే వాళ్ళు సంకల్పం మాత్రం చేత తక్షణమే సూక్ష్మ ద్రవాలుగాను, వాయువులుగాను లేదా అణుశక్తిగాను మార్చడం జరుగుతున్నది.
సముద్రంలోని, నేల మీద, గాలిలోని జరిగే యుద్ధాలతో, హత్యలతో ఈ భూమి కళంకితమైపోయిందంటూ ఇంకా చెప్పసాగారు గురుదేవులు. కానీ సూక్ష్మలోక రాజ్యాలు సుఖప్రదమైన సామరస్యము, సమానత్వం తెలుసు. సూక్ష్మలోక జీవులు తమ రూపాల్ని సంకల్పానుసారంగా సాక్షాత్కరింపచేయడం, అదృశ్యం చేయడం చేస్తూ ఉంటారు. పువ్వులు కానీ, చేపలు కానీ, జంతువులు కానీ తాత్కాలికంగా సూక్ష్మలోక మానవులుగా రూపాంతరం చెందగలరు. సూక్ష్మలోక జీవులు స్వేచ్ఛగా ఏ రూపమైనా దాల్చి ఒకదానితో ఒకటి సులువుగా భావ సంపర్కం పెట్టుకోగలవు. స్థిరంగా ఖచ్చితంగా ఉండే ప్రకృతిని ఏదీ వాటికి నిర్బంధించదు. మాట వరుసకు ఏ సూక్ష్మలోక వృక్షాన్నైనా సూక్ష్మలోకపు మామిడి పండు కానీ పువ్వు కానీ, నిజం చెప్పాలంటే మరి ఏ వస్తువైనా కానీ సృష్టించి ఇమ్మని అడిగి తీసుకోవచ్చు. కొన్ని కొన్ని కర్మ సంబంధమైన ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ వివిధ రూపాలను కోరడం విషయంలో సూక్ష్మలోకంలో విభేదాలు లేవు. ప్రతిదీ దేవుడి సృజనాత్మక కాంతితో స్పందిస్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళెవరూ తల్లి కడుపును పుట్టినవారు కాదు. సూక్ష్మలోక వ్యక్తులు విశ్వానుసంధానం చెంది ఉన్న తమ సంకల్పం వలన ఇచ్చే ఆదేశాలతో విశిష్ట కల్పనాయుక్తమైన సూక్ష్మరూపాలు గల సంతానాన్ని సృష్టించవచ్చు. అంతకుముందే భౌతిక కాయాన్ని విడిచిన వ్యక్తి అనురూపమైన మానసిక ఆధ్యాత్మిక ప్రవృత్తుల చేత ఆకృష్టుడై ఒక సూక్ష్మలోక కుటుంబ ఆహ్వానాన్ని అందుకొని ఆ కుటుంబంలోకి వస్తాడు. సూక్ష్మ శరీరం చలికి కానీ వేడికి కానీ ఇతర ప్రకృతి పరిస్థితులకు కానీ లోబడదు. సూక్ష్మ శరీరంలో సూక్ష్మ మస్తిష్కం ఒకటి ఉంటుంది. దాంతో సర్వజ్ఞతం గల 1000 రేకుల వెలుగు తామర పువ్వు కొంత మట్టుకు చురుగ్గానే పనిచేస్తూ ఉంటుంది. దీన్నే సుష్మలో అంటే సూక్ష్మ మస్తిష్క మేరు దండాక్షరంలో జాగృత కేంద్రాలు 6 ఉంటాయి. గుండె, వెలుగు, విశ్వశక్తిని మెదడు నుంచి తీసుకొచ్చిన సూక్ష్మనాడులకు శరీర కణాలకి పంపిణీ చేస్తుంది. సూక్ష్మలోక జీవులు ప్రాణ కణికా శక్తి వలన, పవిత్ర మంత్ర స్పందనల వలన తమ రూపాల్లో మార్పులు చేసుకుంటూ ఉంటారు. చాలా సందర్భాల్లో సూక్ష్మ శరీరం ముందటి భౌతిక రూపానికి అచ్చంగా ప్రతిరూపంలా ఉంటుంది. సూక్ష్మలోక వ్యక్తి ముఖము, ఆకారము అంతకుముందు భూమి మీద చేసిన మజిలీలో అతని పడుచుప్రాయంలో ఎలా ఉండేవో అలాగే ఉంటాయి. కానీ అప్పుడప్పుడు నా తోటివారు ముసలి రూపే నిలుపుకోవాలని తలుస్తాడు. యువత సత్తా ఉట్టిపడే గురుదేవులు సవిలాసంగా ముసిముసి నవ్వులు నవ్వారు. సూక్ష్మ మండలాలు పంచేంద్రియ జ్ఞానంతో గ్రహించదగ్గ అంతరాళిక త్రిమితీయ ప్రపంచం మాదిరి కాకుండా అన్నీ కలిసి ఉన్న సహజావబోధనమనే ఆరో జ్ఞానేంద్రియానికి గోచరమవుతున్నాయి అంటూ ఇలా చెప్పారు శ్రీ యుక్తేశ్వర్ గారు. సూక్ష్మలోక వ్యక్తులు కేవలం సహజావబోధన వలన చూస్తారు, వింటారు, వాసన చూస్తారు, రుచి చూస్తారు, తాగుతారు. వాళ్ళకి మూడు కళ్ళు ఉంటాయి. వాటిలో రెండు కొంత మట్టుకు మూసుకొని ఉంటాయి. మూడోది ముఖ్యమైనది సూక్ష్మనేత్రం. ఇది నుదుటి మీద నిలువుగా తెరుచుకొని ఉంటుంది. సూక్ష్మలోక మానవుల కళ్ళు, చెవులు, ముక్కు, నాలిక, చర్మం అన్న బాహ్య జ్ఞానేంద్రియాలన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ శరీరంలో ఏ భాగంలోనైనా సంవేదనలు పొందడానికి సహజావబోధనం అనే జ్ఞానేంద్రియాన్ని ఉపయోగించుకుంటారు. మాట వరుసకి వాళ్ళు చెవితో కానీ, ముక్కుతో కానీ, చర్మంతో కానీ చూడగలరు. కళ్ళతోటి కానీ, నాసికతోటి కానీ వినగలరు. చెవులతో కానీ, చర్మం మొదలైన వాటితో కానీ రుచి చూడగలరు. మానవుడి భౌతిక శరీరం లెక్కలేనన్ని అపాయాలకు గురి అయ్యేది విధంగా ఉంటుంది. అది అట్టే గాయపడుతుంది లేదా అంగవైకల్యం పొందుతుంది. కానీ ఆకాశతత్వ సంబంధమైన సూక్ష్మ శరీరం అప్పుడప్పుడు కోసుకుపోవచ్చు లేదా గాయపడవచ్చు. కానీ అది ఇచ్ఛాశక్తి వలన వెంటనే నయమైపోతుంది. గురుదేవ, సూక్ష్మలోక వ్యక్తులు అందరూ అందంగా ఉంటారా అండి? సూక్ష్మలోకంలో అందమనే ఆత్మపరమైన గుణమే కానీ బాహ్య రూపం కాదని జవాబిచ్చారు శ్రీ యుక్తేశ్వర్ గారు. అంచేత సూక్ష్మలోకవాసులు ముఖలక్షణాలకు ప్రాధాన్యమియ్యరు. అయితే సంకల్పం మాత్రం చేత నవీన సుందర సూక్ష్మ శరీరాలను సృష్టించుకొని ధరించే హక్కు వాళ్ళకుంది. భూమి మీద మనుషులు పండగ పబ్బాల్లో కొత్త దుస్తులు ధరించినట్టే సూక్ష్మలోకవాసులు కొన్ని సందర్భాల్లో ప్రత్యేకించి కల్పించిన రూపాలు ధరిస్తారు. హిరణ్యలోకం వంటి సూక్ష్మ గ్రహాల్లో అక్కడ వారు ఎవరైనా ఆధ్యాత్మిక ప్రగతి ద్వారా విముక్తుడై తత్ఫలితంగా కారణలోకానికి వెళ్ళడానికి సిద్ధపడి ఉన్నప్పుడు ఆనందోత్సవాలు జరుగుతాయి. అటువంటి సందర్భాల్లో అగోచరుడైన పరమేశ్వరుడు ఆయనలో లీనమై సాధువులు ఉత్సవాల్లో పాల్గొనడానికి దివ్య సుందరమైన సూక్ష్మదేహాలతో సాక్షాత్కరిస్తారు. ప్రభువు తన ప్రియపుత్రుని సంతోషపెట్టడానికి అతను కోరిన రూపం ధరిస్తాడు. భక్తుడు దేవుని భక్తితో కొలిచినట్లయితే ఆయన్ని జగన్మాత రూపంలో దర్శిస్తాడు. యేసుక్రీస్తు దేవుడి గురించి చేసే భావనలన్నింటిలోని పితృభావన అనే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది. సృష్టికర్త తాను సృష్టించిన ప్రాణులో ప్రతిదానికి ఇచ్చిన వ్యక్తిత్వం ఆయన సర్వతోముఖమైన ప్రజ్ఞ వెల్లడి కావడానికి ఊహించడానికి వీలుగానిదిగాను ఊహించడానికి వీలులేని విధంగా కోరికలు కోరుతుంది. మా గురుదేవులు నేను హాయిగా కలిసి నవ్వుకున్నాం. ఇతర జన్మల్లో స్నేహితులు సూక్ష్మలోకాల్లో ఒకరినొకరు సులువుగా గుర్తుపడతారు అంటూ శ్రీ యుక్తేశ్వర్ గారు మధురమైన వేణునాదం వంటి స్వరంతో చెప్తూ వచ్చారు. స్నేహానికి అమరత్వం ఉన్నందుకు ఆనందిస్తూ వాళ్ళు పార్థిక జన్మలో భ్రాంతిమయమైన వియోగాలను జరిగే విషాద సమయంలో తరచూ శంకిస్తూ వచ్చిన ప్రేమ ప్రేమ అనుభూతం కావించుకుంటారు. ఈ సూక్ష్మలోక వ్యక్తులు సహజావ బోధన వలన తెర చీల్చుకొని మానవ కార్యకలాపాలను గమనిస్తూ ఉంటారు. కానీ మానవుడు మాత్రం అతని ఆరో జ్ఞానేంద్రియం కొంత మట్టుకు వికాసం చెంది ఉండకపోతే సూక్ష్మ మండలాల్ని ధరించలేడు. భూమి మీద ఉండేవాళ్ళు అనేక వేల మంది క్షణికంగా ఒక సూక్ష్మలోక జీవిగాను ఒక సూక్ష్మలోకాన్ని ధరించేవాళ్ళు. హిరణ్యలోకంలో ఉండే ప్రగతి సాధించిన జీవులు సాధారణంగా సూక్ష్మలోకపు దీర్ఘమైన రాత్రింబవళ్ళలో నిర్వికల్ప ఆనంద సమాధిలో జాగృతమై ఉంటారు. విశ్వ పరిచాలనానికి సంబంధించిన క్లిష్ట సమస్యలను పరిష్కరించడానికి భూలోక యానానికి ఉద్యుక్తులైన వారికి ఆత్మల విమోచనకు సహాయపడుతూ ఉంటారు. హిరణ్యలోక జీవులు నిద్రపోయేటప్పుడు అప్పుడప్పుడు కలల వంటి సూక్ష్మ అంతర్ధానాలతో అనుభూతులు పొందుతూ ఉంటారు. అయినప్పటికీ సూక్ష్మ విశ్వంలో అన్ని ప్రాంతాల్లో ఉండేవాళ్ళు మనోవేదన గురి అవుతూ ఉంటారు ఉండేవాళ్లే. హిరణ్యలోకం వంటి గ్రహాల మీద ఉండే మహాభక్తుల సునిశ్చిత మనస్సులు సత్య ప్రవర్తనతో కానీ సత్య దర్శనంతో కానీ ఏదైనా పొరపాటు జరిగినట్టయితే తీవ్రమైన మనోవేదన పొందుతారు. ఈ ప్రగత జీవులు తమ ప్రతిచర్యను, ఆలోచనను ఆధ్యాత్మిక నియమ పరిపూర్ణత్వంతో అనుసంధానం గావించుకోవడానికి ప్రయత్నిస్తారు. సూక్ష్మలోకవాసులందరి మధ్య భావ సంపర్కం పూర్తిగా మానసిక ప్రసార టెలిపతి, సూక్ష్మ దర్శనాలు ఆస్ట్రల్ టెలివిజన్ ద్వారా జరుగుతూ ఉంటుంది. మామూలుగా భూమి మీద ఉన్నట్టు పలికిన మాటకు రాసిన మాటకు మధ్య గందరగోళం, అపార్థ ద్యోతకత సూక్ష్మమండల వాసుల్లో లేదు. వెలుతురు కల్పించిన బొమ్మల వరుసల మాదిరిగా సినిమా తెరల మనుషులు నిజంగా ఊపిరి తీసుకోకుండా కదలడం, కార్యకలాపాలు సాగించడం చేస్తున్నట్టుగానే కాంతే తమకు మూలమైన తమను చైతన్యవంతులు చేయడానికి ఆక్సిజన్ ఏది అవసరం లేని సూక్ష్మలోక సమన్విత జీవులు నడుస్తారు, పనిచేస్తారు. మానవులు ప్రధానంగా ఘన, ద్రవ, వాయు పదార్థాల మీద, గాలిలో ఉన్న ప్రాణశక్తి మీద ఆధారపడి ఉన్నవారు. కానీ సూక్ష్మలోకవాసులు ప్రధానంగా విశ్వకాంతి మీదే ఆధారపడి బతుకుతారు. గురుదేవ, సూక్ష్మలోక వ్యక్తులు ఏమైనా తింటారా అండి అంటే నేను ఆయన వివరణను మనసును, హృదయము, ఆత్మ అనే నా శక్తులన్నింటినీ గ్రాహక గుణాలతో ఆస్వాదిస్తున్నాను. అది చేతనా అనుభూతులు శాశ్వతం గలవి. ఇవి వాస్తవమైనవి, మార్పు లేనివి. కానీ క్షణికమైన ఇంద్రియానుభూతులు తాత్కాలికంగాను సాపేక్షికంగాను మాత్రమే నిజమైనవి. వాటి విషయంలో మానవుడికుండే జ్ఞాపకాలు త్వరగా కరిగిపోతాయి. మా గురుదేవులు మాటలు నా మనోపలక మీద ఎంత గాఢంగా ముద్ర వేసుకున్నాయంటే ఏ సమయంలోనైనా సరే నా మనసు అధిచేతన స్థితిలో మార్చుకొని ఆ దివ్యానుభూతి స్పష్టంగా తిరిగి పొందగలను.
సూక్ష్మలోక భూముల్లో వెలుగురేఖల కూరగాయలు సమృద్ధిగా ఉంటాయంటూ జవాబిచ్చారు. సూక్ష్మలోకవాసులు పళ్ళు, కూరగాయలు తింటారు. సూక్ష్మలోకంలోని శోభాయమానమైన వెలుతురు నీటి బుగ్గల నుంచి ఎగిసిపడి ప్రవహించే అమృతాన్ని పావనం చేస్తారు. భూమి మీద సాధారణంగా మానవుల అదృశ్య బింబాన్ని ఆకాశతత్వం ఈదర్ లోంచి రప్పించి టెలివిజన్ సాధన ద్వారా కళ్ళకు కట్టినట్టే దేవుడు సృష్టించిన ఆకాశతత్వంలో తేలే కూరగాయలు, మొక్కలు, పండ్లు అగోచర సూక్ష్మ ప్రతిరూపాల్ని సూక్ష్మలోకాల్లో అక్కడ ఉండే వాళ్ళ ఆదేశాల వలన రూపొందించుకోవచ్చు. అదేవిధంగా సూక్ష్మలోక జీవుల ఉద్దామ కల్పనల్ని అనుసరించి విశాల వనాల్ని సాక్షాత్కరింపచేసుకోవచ్చు. కానీ వాటిని ఆకాశతత్వ సహజంగా అదృశ్యం కావించను వచ్చు. హిరణ్యలోకం వంటి స్వర్లోక మండలాల్లో ఉండేవాళ్ళు తిండి తినవలసిన అవసరం లేకుండా దాదాపు స్వేచ్ఛ పొందినప్పటికీ కూడా కారణలోకాల్లో దాదాపు పరిపూర్ణత సిద్ధి పొందిన జీవులు అనియుత అస్తిత్వం అంతకన్నా ఉన్నత స్థితిలో ఉంటుంది. వాళ్ళ ఏకైక ఆహారం ఆనందామృతమే. సూక్ష్మలోక వ్యక్తి భూలోకంలో వివిధ జన్మల్లో పొందిన తల్లిదండ్రుల్ని, తల్లుల్ని, భార్యల్ని, భర్తల్ని, పిల్లల్ని, స్నేహితుల్ని అనేక మందిని చూస్తాడు. వాళ్ళు సూక్ష్మలోకంలోని వివిధ భాగాల్లో అప్పుడప్పుడు అవుపిస్తూ ఉంటారు. అంచేత ఎవరి మీద ప్రత్యేకమైన అభిమానం చూపించాలో తెలుసుకోలేకపోతున్నాడు. ఆ విధంగా అతడు జీవులన్నింటిలో భగవంతుని సంతానంగాను ఆయన్ను వైయుక్తీకృత అభివ్యక్తులుగాను గ్రహించి వాళ్ళందరి మీద దివ్యమైన సమానమైన ప్రేమను చూపిస్తాడు. తనకు ప్రియమైన వాళ్ళు బాహ్య రూపాల్లో మారిపోయినప్పటికీ దాదాపు వెనక జన్మలో కొత్త గుణాల వికాసానికి అనుగుణంగా సూక్ష్మలోకవాసి ఇతర జీవస్తరాల్లో ఒకప్పుడు తనకు ప్రియంగా ఉన్న వాళ్ళందరినీ గుర్తుపట్టడానికి తన అమోఘ సహజ బోధనని ఉపయోగించి వాళ్ళను కొత్త సూక్ష్మలోక నివాసానికి ఆహ్వానిస్తారు. సృష్టిలో ప్రతి అణువు నశింపజేయడానికి వ్యక్తిత్వం ఏర్పడి ఉన్నది కనుక సూక్ష్మలోక మిత్రుడు ఏ దుస్తులు ధరించినప్పటికీ ఇతరులు అతన్ని గుర్తుపట్టేస్తారు. భూమి మీద నటుడు ఏ మారువేషంలో ఉన్నప్పటికీ నిశిత పరిశీలన వలన అతను గుర్తుపట్టగలిగినట్లే. సూక్ష్మ మండలాల్లో మామూలు ఆయు పరిణామం భూమి మీద ఉన్నదానికంటే చాలా ఎక్కువ. ఏ వ్యక్తి అయినా సూక్ష్మ గ్రహంలో కొంతకాలం ఉంటాడు. ఆ కాల పరిమితి అతన్ని నియమానుసారంగా నిశ్చలమైన ఒక కాలంలో తిరిగి భూమండలానికి ఆకర్షించే భౌతిక కర్మ భారాన్ని బట్టి నిర్ణయం అవుతుంది. కొందరు జీవులు భౌతికంగా మరణించిన తర్వాత వెంటనే భూమి మీద తిరిగి వచ్చేస్తారు. మామూలుగా దానికి కారణం అలా తిరిగి రావాలని వాళ్ళకి బలమైన కోరిక ఉండడమే. చాలా మట్టుకు అభివృద్ధి సాధించిన వ్యక్తుల సూక్ష్మ శరీర జీవితం సగటు ఆయుష్ ప్రమాణం 500 ఏళ్ల నుంచి 1000 ఏళ్ల వరకు ఉంటుంది.
ఆయు ప్రమాణం సెక్వోమయ వృక్షాలు ఇతర వృక్షాల కన్నా కొన్ని వేల ఏళ్ళు బ్రతికేటట్టుగానే చాలామంది 60 ఏళ్ళు నిండకముందే చనిపోతున్నప్పటికీ కొందరు యోగులు అనేక వందల ఏళ్ళు బ్రతుకుతున్నట్టుగా అసాధారణ వ్యక్తులు సూక్ష్మ మండలంలో సుమారు 2000 ఏళ్ళు బ్రతుకుతారు. సూక్ష్మలోక జీవి జ్యోతిర్మయ దేహాన్ని విడిచి చేసే సహాయం యముడితో కష్టపడి పెనుగులాడనక్కర్లేదు. అయినా ఆ జీవులు సూక్ష్మతరమైన కారణ శరీరం కోసం సూక్ష్మ శరీరాన్ని విడవాలన్న ఆలోచన వచ్చేసరికి కొద్దిగా గాబరా పడతారు. సూక్ష్మ మండల లోకంలో కోరుకోని చావు, జబ్బు, ముసల్తనం ఉండవు. ఈ భయాలు మూడు భూలోకానికి పట్టిన శాపాలే. ఇక్కడ మనిషి బ్రతకడానికి గాలి, అన్నం, నిద్ర అవసరమైన దుర్బల భౌతిక కాయమేనని తానని దాంతో పూర్తిగా మమేకమైపోవడానికి తన చేతన్ను అనుమతిస్తాడు. భౌతిక మరణంలో ఊపిరి పోతుంది, మాంస సంబంధమైన కటాలు విఘటన చెందుతాయి. కానీ సూక్ష్మ శరీరంలో ప్రాణ కటికలు చెల్లాచెదురైపోతాయి. అవి సూక్ష్మలోక జీవుల శరీరాలు ప్రాణ సంఘటన గావించి విశ్వశక్తి తాలూకా ప్రత్యక్షీకర ఘటనాంశాలు. భౌతిక సమయంలో మరణ సమయంలో ఒంటి మీద స్పృహ పోతుంది. సూక్ష్మలోకంలో ఉన్న తన సూక్ష్మ శరీరం స్పృహకు వస్తుంది. నిర్ణీత సమయంలో సూక్ష్మలోక మరణాన్ని అనుభవించి తద్వారా మనిషి సూక్ష్మలోక జనన మరణాల స్పృహ నుంచి భౌతిక జనన మరణాల స్పృహకు సాగుతాడు. సూక్ష్మ స్థూల శరీర కోశాల ఆవర్తన చక్రాలు జ్ఞానం వర్గించని జీవులందరికీ అనివార్య భవితల్యాలు. పవిత్ర గ్రంథాల్లో అసర్కాలకిచ్చిన నిర్వచనాలు ఒక్కొక్కప్పుడు ఆనందమయ సూక్ష్మ లోకాల్లో నిరాశాజనకమైన భౌతిక లోకాల్లో కలిగిన అనేక అనుభవాల తాలూకా అవచేతన కన్నా గాఢమైన జ్ఞాపకాలను మనిషిలో రేకెత్తిస్తాయి. గురుదేవ, భూమి మీద సూక్ష్మలోకాల్లోని సంభవించే పునర్జన్మల భేదాలను వివరం చెప్పరు అని అడిగారు.
Okay masters, thank you. Like, share, subscribe. Next ఎపిసోడ్లో మిగతా విషయాలన్నీ తెలుసుకుందాం. Okay masters, thank you.